Dhee Jodi.
Let's welcome Piyush and Ankitha.
పంతొమ్మిది వందల నలభై ఏడులో దేశానికి స్వాతంత్ర్యం వచ్చినా హైదరాబాద్ సంస్థానానికి మాత్రం రాలేదు. నిరంకుశుడైన నిజాం ప్రభువు, అతని తాబేదారులైన దేశాయిలు, దేశముఖులు, పటేళ్లు, పట్వారీల కాళ్ల కింద ప్రజలు నలిగిపోతున్నారు. ఆ బాధలు పడలేక వాళ్లలో నుంచే కొంతమంది వీరులు పుట్టుకొచ్చారు. తమ మాటలతో, పాటలతో, పోరాటాలతో ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చారు. ప్రాణాలు సైతం ధారపోశారు. అలాంటి వారిలో ఒకడు రాజన్న.
మేలుకోవే చిట్టి తల్లి, మేలుకో నా కన్న తల్లి, మేలుకో బంగారు తల్లి, గంగా మేలుకో.
పాప చాలా అందంగా ఉంది. పేరేంది?
గంగా.
ఏ ఊరమ్మా నీది?
ఆ కొండవతల చక్రాయపల్లన్నా.
ఒంటరిగా ఏంది ఏడగూర్చున్నావు?
మూడు రోజుల క్రితం దేశానికి స్వతంత్రం వచ్చిందని ఊర్లో అంతా జెండా పండగ చేసుకున్నారన్నా. నేలకొండపల్లి దొరలకి కోపమొచ్చిందన్నా, ఊరి మీద పడిండ్రు, ఇళ్ళన్నీ అంటించిండ్రు, మగాళ్లను చంపేసిండ్రు, ఆడవాళ్లను ఆడవాళ్లను బిడ్డ పాల కోసం గుక్కపెట్టి ఏడ్చి ఏడ్చి నిన్ననగా పడుకుండిపోయిందన్నా. ఒళ్ళంతా చల్లబడిపోయింది, ఇంకా లేవలేదు. ఎప్పుడు లెగుస్తుందన్నా?
ఎరా నేలకొండపల్లి కొడుకుల్లారా, మీలో ఎవరన్నా బయటికి వస్తారా ఈ సాలెగాన్ కోసం?
ఆపకమ్మా పోరాటం, కన్నుండి కాలుండి కదలలేని ఊరి కోసం, బానిసదండే నిప్పుల కొండై నింగినంటేలా వెయ్.
ఊపిరి జెండా ఎగరే చావుకు ఎదురుగా అడుగై వెయ్ వెయ్ వెయ్య వెయ్.
సల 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 మసిలే కసితో కుత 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 ఉడికే పగతో వెయ్ వెయ్ దెబ్బకు దెబ్బ వెయ్ వెయ్ వెయ్యర వెయ్. మన కణం కణం ఒక అగ్ని కణంగా, రక్త కణం ఒక సమర కణంగా వెయ్ వెయ్ వెయ్రా వెయ్. కిరాత కీచక నీచమేచకుల శవాల నివాసి నిరాళులెత్తగా వెయ్ వెయ్ వెయ్రా వెయ్ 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 వెయ్యరా. నీ కాళ్ళు మొత్తనని ఎన్నాళ్ళంటావురా, చూతన్నా పంచనని ఇంకెన్నాళ్ళుంటావురా, గెలిచే కొడుకుల చెండాడక ఇంకెందుకు చూస్తావురా. క్షణం క్షణం ఇది తుది సమరంగా గెలుపొకటే జన రావణి తన్నా. వెయ్ వెయ్ వెయ్రా వెయ్ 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 వెయ్యరా వెయ్.
తీసుకుపో.
వదలు! అమ్మా!
Shekhar master.
చిట్టి ఎందుకు అరుస్తారండి బాయ్స్? నువ్వు ఈ సాంగ్ లో ఉండే ఎమోషన్ మాత్రం బాగా క్యారీ చేశారు, అద్దరు కొట్టేశారు. ఆ ఎమోషన్ చూసి మాకు అలా గూస్ బంప్స్ వస్తుంది. Ankitha సేమ్ ఎమోషన్ క్యారీ చేసావమ్మా త్రోట్ బిగినింగ్ నుంచి ఎండ్ వరకు. piyush ఇక్కడి నుంచి ఎగిరి బాయ్స్ మీద పడ్డారు, నాకైతే టప్పని గూస్ బంప్స్ వచ్చినాయి అక్కడ. చెర్రీ గాని ఇక్కడ లేపుతాడు, రాయి పట్టుకుని రాయి వదిలేసి టప్పని పడి, నిజంగా అది మ్యాజికల్ గా జరిగింది. అది చాలా బాగుంది, గుడ్ షో.
సదా గారు
చాలా చక్కగా చెప్పారు స్టోరీ మొత్తం స్టార్ట్ నుంచి. ఆ డైలాగ్ అంకితది, వామ్మో ఆ ఎండ్ లో చెప్పింది కదా, చల్లగా అయింది ఇక ఎప్పుడూ లేస్తుంది ఆ పాప అని చెప్పావు కదా ankitha, ఒకేసారి నాకు ఆ ఎమోషన్ తట్టుకోలేకపోయాను. చాలా బాగుంది. ఇంకోటి నాకు నచ్చింది, piyush వెళ్ళి ఆ డప్పు కొట్టాడు కదా పైన పట్టుకుని, అబ్బిట్ ఒకటి బాగుంది. అలాగే బాయ్స్ ఒక అబ్బాయిని పైకి పట్టుకుని దాని మీద piyush అప్ షాట్ చేయడం, అది చాలా బాగా నచ్చింది. ఫ్రీడమ్ గురించి పిల్లల నుంచి ఒక ఆడదాని వరకు అందరూ you know fight చేస్తున్నారు. నిజంగా చాలా బాగా నచ్చింది నాకు. Very nice.
Lasya Manjunath.
చాలా బాగుంది, కాన్సెప్ట్ బాగుంది, ఇందులో dance ఉంది అండ్ ఎమోషన్ ఉంది. piyush అండ్ ankitha ఇద్దరు చాలా బాగా పర్ఫామ్ చేశారు. అంటే అంటే చూసినప్పుడు ఏమనిపించింది అంటే మేము కూడా చాలా ఇన్వాల్వ్ అయిపోయాము. అండ్ చెర్రీ గారి ఎంట్రీ సూపర్ రా, చాలా బాగా చేసావు, నాకు చాలా నచ్చింది.
piyush అండ్ ankitha, ankitha I can't take voice, చాలా బాగా చేసింది. piyush కూడా చాలా బాగా చేశాడు.
Thank you everybody, thank you so much. ఈయన who are you who are you who are you అంటూ గొంతు చించుకుని అరిస్తే నాకు డౌట్ వచ్చింది. ఇంతకీ మీరిద్దరు ఒకరికొకరు who are you who are you ఎప్పుడయ్యారు? Who are you కాస్త how are యూగా ఎప్పుడు మారింది?
ఆల్మోస్ట్ ఒక సెవెన్ ఇయర్స్ బ్యాక్ రిమైండ్లో వెళ్తే ఒక టూ ఇయర్స్ మాట్లాడుకోలే, ఓన్లీ ఫాలో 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 అని ఫాలో అవడమే అయింది. ఇంకా నెక్స్ట్ టూ ఇయర్స్ తర్వాత హాయ్ బాయ్ అయింది. ఇంకా దాని తర్వాత మెల్లమెల్లగా ప్రపోజ్ చేశాను.
సో ఇదంతా ఎక్కడ జరిగింది?
ఒకరోజు బస్ స్టాప్లో వెయిట్ చేస్తుంది, కాలేజ్కి వెళ్తుంది. నేను నార్మల్గా ఏదో ఫ్రెండ్స్ కోసం వెళ్ళాను. సో తను బుక్ బుక్ చదువుతుంది నార్మల్ కాలేజ్ బస్ స్టాప్లో. సో అప్పుడు చూశాను, ఫస్ట్ టైం చూశాను. తర్వాత ఫాలో అవుతూ ఫాలో అవుతూ వచ్చాను టూ ఇయర్స్ ఇలాగ.
సో అలాగా కాలేజ్ ఫాలో అయ్యాడు, దాని తర్వాత హాస్టల్ దగ్గరికి ఫాలో అయ్యాడు, దాని తర్వాత అంటే నేను చూస్తూ ఉండేదాన్ని, ఆ ఏముందిలే పోతాడు అలా లైట్ తీసుకుంటూ ఉండేదాన్ని.
ఫాలో అవ్వడం.
టూ ఇయర్స్ అలా ఆ మొహం చూసి చూసి పాపం బాధేసింది, నా కోసం ఇలా ఎవరు వెయిట్ చేయలేదే అనిపించింది. సో దాని తర్వాత మాట్లాడడం, హాయ్ బాయ్లు అయ్యాయి, ఫ్రెండ్షిప్ స్టార్ట్ అయింది. One fine day.
Sir మీకు ఎప్పుడైనా చీమ ఏనుగు జోకులు చెప్పింది సార్ ఆవిడ అప్పట్లో?
రియాల్సెస్ అన్ని నా దగ్గర అవుతాయి. ఫస్ట్ రియాల్సెస్ నేనే భరించాలి, దాని తర్వాత జనాలు.
సో ఇంతకీ ప్రపోజల్ ఎట్ సైడ్ నుంచి వచ్చింది ఫస్ట్ అయితే?
ఫస్ట్ నేనే చేశాను. One fine day went Sanghi temple, bike పైన వెళ్ళాము. ఏదో మిస్సింగ్ మిస్సింగ్ ప్రపోజ్ చేయాలి అనిపించింది. సడన్ గా బైక్ ఆపేసాను రోడ్డు పైన. చుట్టూ ఉన్న ఒక చెట్లు ఫ్లవర్స్ ఉన్నాయి, చిన్న చిన్న ఫ్లవర్స్ తీసుకొచ్చి రోడ్డు పైన ప్రపోజ్ చేశాను. ఇంకో షాకింగ్ అయితే తను రెస్పాన్స్ ఇవ్వలే, జస్ట్ స్మైల్ ఇచ్చింది, బైక్ ఎక్కేసింది మళ్ళీ.
అని జస్ట్ ఆ స్మైల్ ఇచ్చాను. దాని తర్వాత తన బర్త్డే రోజు ఫోన్లో మీరంటే కూడా నాకు ఇష్టం అని చెప్పాను.
Thank you, that's a cute story. Okay, వాడి వేడిగా చాలా వైలెంట్ తో నడిచింది ఈ పర్ఫార్మెన్స్. ఇప్పుడు కొంచెం కూల్ చేయాలి. సాధారణంగా పెళ్లికి వచ్చిన మాకు కాస్తంత ఎంటర్టైన్మెంట్ కావాలి. సో పెళ్లిలో పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఆడుకునే ఆటలు ఏవో ఉంటాయి కదా, ఆ ఆటలన్నీ మీ చేత ఆడిద్దామని అనుకుంటున్నాం. రండి రండి, ఇద్దరు రండి. ఓకే, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అటు ఇటు కూర్చోండి ఆయన. ఇప్పుడు అమ్మా ఈ బిందులో ఉన్న పసుపు నీళ్ళల్లో ఉంగరం వేస్తాం. మీరు రెండు చేతులు పెట్టి ఎవరికి దొరికితే వాళ్ళు తీసి పైకి చూపించాలి.
ఓకే.
అండ్ ఇలా ఇప్పుడు బెస్ట్ ఆఫ్ త్రీ ఆడతాం అనమాట. త్రీ టైమ్స్ లో ఎవరు లీడింగ్ లోకి వస్తారు అది. సార్ ఫోన్లే కదా అని కాంప్రమైజ్ అవుదాం, లోపల వదిలేయడం అలాంటివి చేయకండి సార్. ఆవిడ లోపల గెలడానికి ట్రై చేస్తుంది, అస్సలు దొరికేది లేదు. ఓకే జడ్జెస్ మీకు ఓకే కదా? Okay ready. కానీ పెళ్లి కొడుకు తరఫు నుంచి కాస్త వచ్చి వాళ్ళ చుట్టాలందరూ ఇక్కడ కూర్చోండి అమ్మా. పెళ్లి కూతురు తరఫు నుంచి వాళ్ళ చుట్టాలు వచ్చి ఇక్కడ కూర్చోండి. Okay ready.
అలనాటి రామచంద్రుడి కన్నింట సాటి, ఆ పలనాటి బాలచంద్రుడి కన్నా అన్నిట మేటి.
వేయలేదు కదా,
అలనాటి రామచంద్రుడి కన్నింట సాటి.
ఓకే బాబు గారు మీకు పాయింట్. ఓకే పాప గారు ఈసారి ఇంకొంచెం ఫాస్ట్. ఏ సార్ టెన్షన్ పడకండి, నేను వేస్తున్నా. Three two one.
వేయలేదు.
అయ్యయ్యో వేశాను.
నేలకు జారిన తారకలై ముత్యాల తలంబ్రాలు, ఇద్దరి తలపులు ముద్దగా తడిపిన తుంటరి జలకాలు. అందాల జంట అందరి కంటికి విందులు చేసే సమయాన.
Very good. So series అయితే ప్రస్తుతం డ్రాగా నడుస్తోంది. చేతులు రెడీగా పెట్టుకోండి.
ఇప్పుడు నేనే గెలవాలి అంటే కాదు మాస్టర్, ఇందులో ఎవరు గెలిస్తే వాళ్ళే ఫ్యూచర్ డామినేషన్ ఉంటుందంటారు కదా.
నువ్వే గెలుస్తావులే, గెలవపోయినా నీదే ఉంటుంది.
ఈ రింగ్ ఏం డిసైడ్ చేస్తుంది? నువ్వు ఆల్రెడీ రింగ్ లో తిప్పుతున్నావు, నాకు అర్థమైంది. Ready, three two one.
Gauri Shankar లేకమైన సుముహూర్తమల్లె ఉన్నా మరగలేదు మన్మధుని ఒళ్ళు ఈ చల్లని సమయాన. దేవుళ్ళ పెళ్లి వేడుకలైనా ఇంత ఘనంగా జరిగేనా,
Very good. Fast fast yes.
దేవుళ్ళ పెళ్లి వేడుకలైనా ఇంత ఘనంగా జరిగేలా.
సో మొత్తానికి కంగ్రాచులేషన్స్. ఎస్, అండ్ మీకు కూడా కంగ్రాచులేషన్ సార్. మొత్తానికి సుధీర్ టీమ్ నే గెలిపించారు మీరు కూడా. Very well played, super.